Jammu Kashmir ఘటనపై మంత్రి పొన్నం ప్రభాకర్ స్పందించారు. రాజకీయాలకు అతీతంగా ఈ ఘటనను తీవ్రంగా ఖండిస్తున్నామని తెలిపారు. సిద్దిపేట జిల్లా కోహెడ మండల కేంద్రంలో సన్నబియ్యం లబ్ధిదారుడు తలారి చంద్రయ్య ఇంట్లో అధికారులతో కలిసి ఆయన భోజనం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రతి పౌరుడు సన్నబియ్యం తినాలని సన్నబియ్యాన్ని పంపిణీ చేస్తోందని తెలిపారు. సన్నబియ్యం కార్యక్రమం చారిత్రాత్మక నిర్ణయమని, దేశంలో తెలంగాణలో మాత్రమే ఈ కార్యక్రమం జరుగుతుందని తెలిపారు. దీనిని కూడా రాద్ధాంతం చేసే ప్రయత్నం చేయవద్దని, దీనిని మిగతా రాష్ట్రాలు ఆదర్శంగా తీసుకునేలా కేంద్రంలో ప్రాతినిధ్యం వహిస్తున్న వారు చెప్తే సంతోషిస్తామన్నారు. ఎవరు హక్కుదారులు, ఎవరు వాటాదారులు అనే సందర్భం కాదన్నారు. దేశంలో అంతర్గత అంతర్జాతీయ సమస్య వచ్చినప్పుడు దేశం మొత్తం ముక్తకంఠంతో ఏకాభిప్రాయంతో ఉండాలన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం కొంత పెద్దలకు మాత్రమే పరిమితమైన సన్న బియ్యాన్ని తెలంగాణ ప్రతి పౌరుడు తినాలనే ఆలోచనతోటి సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ఉగాది పర్వదినాన ప్రారంభించినాం. ఈరోజు కోహెడ మండలంలో తలారి చంద్రయ్య మల్లవ్వ ఇంట్లో నేను, కలెక్టర్ గారు, మా మండల పార్టీ నాయకులు, ఈ నియోజకవర్గానికి సంబంధించిన అందరం కలిసి భోజనం చేసినాం. సంతోషంగా మల్లవ్వ భోజనం పెట్టింది. ఇక్కడ ఇండ్ల ఎంపికకు సంబంధించిన కొన్ని చెప్పినారు, వాళ్ళది కూడా రేకులతో వేసిన గుడిసె, తప్పకుండా ఇందిరమ్మ ఇల్లు కావాలని అడిగినారు. ప్రభుత్వంతో కొన్ని మాట్లాడి కొన్ని ఇంకా ఇందిరమ్మ ఇండ్లు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. ఈ సన్న బియ్యం తీసుకున్న కార్యక్రమం లోపల ప్రభుత్వం ఒక గొప్ప చారిత్రాత్మక నిర్ణయం. దేశంలో ముప్పై రాష్ట్రాలు ఉంటే తెలంగాణలో మాత్రమే జరుగుతూ ఉంది. దీన్ని కూడా రాద్ధాంతం చేసే ప్రయత్నం వద్దు. మిగతా రాష్ట్రాలు ఆదర్శంగా తీసుకునే విధంగా కేంద్రానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వాళ్ళు చెప్తే సంతోషపడతారు తప్ప నీది నాది ఏది కాదు. ఇది ఎవరు హక్కుదారులు ఎవరు వాటాదారులు అది సందర్భమే కాదు. ఈరోజు సన్న బియ్యం తింటున్న ప్రజలకు ఇంకా ఏ విధంగా మేలు చేయగలుగుతామని ఆలోచన చేయాలని ఆకాంక్షిస్తాను.